ఒంగోలు TDP నాయకుడు ముప్పవరపు వీరయ్య చౌదరి హత్య కేసు మిస్టరీగా మారింది. హత్య జరిగి మూడు రోజులవుతున్నా ఇంత వరకు ఎలాంటి ఆనవాళ్లను పోలీసులు తీసుకోలేకపోయారు. సీసీ కెమెరాల్లో నిక్షిప్తమైన ఫుటేజీని పరిశీలించినా ఎలాంటి క్లూ దొరకలేదని పోలీసులు అంటున్నారు. దుండగులు ముసుగులు ముసుగులు ధరించి ఉండడంతో పాటు చీకట్లో ద్విచక్ర వాహనాల నెంబర్లను కూడా గుర్తించలేని విధంగా చిత్రాలున్నట్లు పోలీసులు తెలిపారు. మరోవైపు అనేక కోణాల్లో పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు. రేషన్ బియ్యం మాఫియాకు సంబంధించిన ఓ వ్యక్తిని రెండు రోజుల క్రితం అదుపులోకి తీసుకున్నారు. అలాగే అతని అనుచరులను కూడా అదుపులోకి విచారించినప్పటికీ హత్యకు సంబంధించి ఎలాంటి వివరాలు సేకరించకపోయినప్పుడు సేకరించకపోయినట్లు తెలుస్తోంది. దీంతో రేషన్ బియ్యం మాఫియా చేసిన హత్య కాదనే నిర్ధారణకు అనధికారికంగా పోలీసులు వచ్చినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా రామాయపట్నం సమీపంలో వీరయ్య చౌదరి కొనుగోలు చేసిన వంద ఎకరాలకు సంబంధించి భూ వివాదమే హత్యకు దారితీసి ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ కోణంలో పోలీసులు లోతుగా అధ్యయనం చేస్తున్నారు. విశాఖ, హైదరాబాద్లో కూడా వీరయ్య చౌదరి ల్యాండ్ సెటిల్మెంట్ చేసినట్లు పోలీసుల సమాచారం ఉంది. ఆ దిశగా కూడా దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతానికైతే హత్య కేసు నిందితులెవరు, ఎందుకు చేసి ఉంటారనే అంశాలపై స్పష్టత రాలేదు. అంతేకాదు కనీసం చిన్న క్లూ కూడా దొరకకపోవడం పోలీసులకు పెద్ద సవాలుగా మారింది. అయితే ఐదుగురు దుండగులు ఆయన్ను హత్య చేసి పారిపోయారు. ఈ కేసులో పోలీసులు కొంత పురోగతి సాధించారు. వీరయ్య హత్య జరిగిన సమయంలో నిందితులు వాడిన సుత్తిని గుర్తించారు. చీమకుర్తి బైపాస్ రోడ్డులోని ఓ దాబా వద్ద స్కూటీ స్కూటీని స్వాధీనం చేసుకున్నారు. నిందితులు సంతనూతలపాడు, చీమకుర్తి వైపు పరారీ అయినట్లు గుర్తించారు. కానీ నిందితుడు ఎవరనేది ఇప్పటి వరకు స్పష్టంగా కనిపెట్టలేకపోయారు. నిందితులను పట్టుకునేందుకు ప్రకాశం, నెల్లూరు, గుంటూరు జిల్లాల్లో పోలీసులు గాలిస్తున్నారు. కాగా TDP నేత, మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి ఈ నెల ఇరవై మూడున దారుణ హత్యకు గురయ్యారు. ఒంగోలులోని తన కార్యాలయంలో ఉండగా మాస్కులు ధరించి రెండు బైకులపై వచ్చిన దుండగులు ఐదుగురు దుండగులు కత్తులతో దాడి చేశారు. వీరయ్య చౌదరి ఛాతీ, గొంతు, పొట్టపై పదిహేను కత్తిపోట్లు పొడిచారు. అనంతరం పారిపోయారు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన వీరయ్య చౌదరిని ఆసుపత్రికి తరలించగా అప్పటికే ఆయన మృతి చెందారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి నిందితుల కోసం గాలిస్తున్నారు.